హలో అండి, నేను doctor Durga, fertility specialist, ferty nine fertility center, Tirupati branch. So ఈరోజు నేను మీకు thyroid and prolactin hormones test చేస్తారు కదండి. మీకు కామన్గా ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇనీషియల్గా హార్మోనల్ ఎవాల్యుయేషన్ చేసినప్పుడు thyroid and prolactin hormones check చేసుకోమని చెప్తూ ఉంటారు కదా. ఈ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ గురించి మాట్లాడదాము. సో అసలు ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ నార్మల్గా బాడీలో దేనికి యూజ్ అవుతుంది, అది ఎక్సెస్ ఉంటే ఏంటి ప్రాబ్లం ఉంటుంది ఫెర్టిలిటీలో అనేది చూద్దాం. ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది మనకి ఉమెన్లో ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్ అప్పుడు ఎక్కువ ఉంటుంది అనమాట. సో మిల్క్ ప్రొడక్షన్కి అనేది హెల్ప్ చేస్తుంది ఫీడింగ్, డెలివరీ అయ్యాక ఫీడింగ్ చేసేటప్పుడు. ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది నార్మల్ లెవెల్స్ బాడీలో less than twenty five nanograms per M L అనేది ఉంటుంది అనమాట. బట్ ఎక్సెసివ్గా ఈ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ మన బాడీలో ఉన్నప్పుడు ఏంటి ప్రాబ్లం అవుతుంది అనేది చూద్దాం. First female infertility. ఫీమేల్స్లో ఏంటంటే ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ ఎక్సెసివ్గా ఉన్నప్పుడు మన బాడీలో ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. సో నార్మల్గా మనకి ఫెర్టిలిటీకి కావాల్సిన హార్మోన్స్ అంటే ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ ఇలాంటి హార్మోన్స్ అనేవి తగ్గిస్తుంది. అండ్ ఎగ్ టైంకి రిలీజ్ అవ్వకుండా యాన్యుబులేషన్ అనేది కాజ్ చేస్తుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ అవ్వడం, ప్రెగ్నెన్సీ అనేది డిలే అవ్వడం, ఫెర్టిలిటీ మీద సిగ్నిఫికెంట్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది నార్మల్ రేంజ్లో లేనప్పుడు. అండ్ మేల్స్లో కూడా ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది హై ఉంటే టెస్టోస్టిరోన్ అనే హార్మోన్ని మన బాడీలో తగ్గిస్తుంది అనమాట. సో మేల్స్కి టెస్టోస్టిరోన్ హార్మోన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ టెస్టోస్టిరోన్ అనేది తగ్గినట్లయితే లిబిడో అంటే సెక్సువల్ డిజైర్ అనేది తగ్గడం అండ్ స్పర్మ్ ప్రొడక్షన్ అనేది తగ్గడం అనేది చేస్తుంది. సో దీనివల్ల మేల్ ఇన్ఫర్టిలిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది ఎలాంటి కండిషన్స్లో హై అవుతుంది అనేది చూద్దాం. మెయిన్గా ఫీమేల్స్లో ఏంటంటే కొన్ని ఫిజియోలాజికల్ కండిషన్స్లో కూడా, అంటే ఎప్పుడైనా స్ట్రెస్ అయినప్పుడు కానీ, ప్రెగ్నెన్సీలో కానీ, లేదంటే డెలివరీ అయ్యాక కానీ, అండ్ ఎక్సెసివ్గా ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ, సో ఇలాంటి ఫిజియోలాజికల్ కండిషన్స్లో కూడా మనకి ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది నిపిల్ స్టిమ్యులేషన్ అయినా కానీ ఇలాంటి కండిషన్స్లో ప్రొలాక్టిన్ నార్మల్గానే హై ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఫిజియోలాజికల్ కండిషన్స్. బట్ కొన్ని కండిషన్స్లో ఏంటంటే ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది ఎక్కువ అబ్నార్మల్ లెవెల్స్లో అంటే more than two hundred, more than two fifty అట్లా ఉంటూ ఉంటుంది. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే పిట్యూటరీ ట్యూమర్స్ అంటాం, అంటే బ్రెయిన్లో ఏదైనా ట్యూమర్స్ ఉన్నప్పుడు కూడా ఇట్లా ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది హై అవుతుంది అనమాట. So high levels of prolactin ఉన్నప్పుడు ఎంఆర్ఐ చేసుకుని బ్రెయిన్లో ఏమైనా ట్యూమర్స్ ఉన్నాయా, వాటి సైజ్ ఎంత ఉంది అనేది కూడా ఎక్స్క్లూడ్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఏదైనా ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది నార్మల్ లెవెల్స్లో ఉండాలన్నమాట మనకి ఆప్టిమమ్ ట్రీట్మెంట్ అవుట్కమ్ రావాలి అని అంటే. సో దీనికి ప్రొలాక్టిన్ తగ్గించడానికి ఏం ట్రీట్మెంట్స్ ఉంటాయి అనేది చూద్దాం. సో మెడికల్ ట్రీట్మెంట్స్ ఉంటాయండి. చిన్న ట్యాబ్లెట్స్ అంటే డోపమైన్ ఎగోనిస్ట్ అంటాము, క్యాబర్గోలిన్ అని ఒక చిన్న ట్యాబ్లెట్ అనేది మీకున్న ప్రొలాక్టిన్ లెవెల్ బట్టి మీ డాక్టర్ అనేది సజెస్ట్ చేస్తారు. సో చాలామందికి ఈ టాబ్లెట్ వాడ వాడడం ద్వారానే మనకి ప్రొలాక్టిన్ హార్మోన్స్ అనేవి నార్మల్ అవుతుంటాయి అన్నమాట. సో రేర్గా ఏంటంటే ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది చాలా హై లెవెల్స్లో ఉండి, పిట్యూటరీ ట్యూమర్స్ పెద్ద సైజ్లో ఉండి, వీటి వల్ల అదర్ సిమ్టమ్స్ కూడా వస్తుంటాయి అనమాట. పిట్యూటరీ ట్యూమర్స్ ఉన్నప్పుడు మీకు హెడేక్ రావడం కానీ, విజన్ బ్లర్ అవ్వడం కానీ, సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మీరు వెంటనే కన్సల్ట్ అయ్యి ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. రేర్గా ఇది పెద్ద సైజులో ఉండి ప్రొలాక్టిన్ లెవెల్స్ చాలా హై ఉన్నప్పుడు ఏంటంటే సర్జరీ కూడా చేసి అవి రిమూవ్ చేయాల్సి ఉంటుంది. సో మెయిన్గా ప్రొలాక్టిన్ ఫెర్టిలిటీలో ఇంపాక్ట్ ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది డిలే అవుతుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి, పీరియడ్స్లో బ్లీడింగ్ తక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ నార్మల్ అయ్యేలాగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఫెర్టిలిటీ అవుట్కమ్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. Thank you అండి.